అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్లోని వీడియోలు ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ బళ్ళు మీ దోస్తులు కానీ వాళ్ళు కానీ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఒకవేళ కొనుక్కోవాలని కొత్తగా కొనుక్కునే వాళ్ళకి ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి అండి, వాళ్ళకి యూజ్ అవ్వచ్చు మేబీ. ఈ బండి మో వీడియో చివరి వరకు చూడండి. ఈ బళ్ళు మోడల్, అవి తిరిగిన రీడింగ్, వాటి పేపర్స్ కండిషన్, ప్రైస్ ఇవన్నీ నేను క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. మీరు వీడియో కొంచెమే చూసి కింద కామెంట్లు దయచేసి చేయకండి. వీడియో చివరి వరకు చూస్తే మీకు అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇకపోతే వీడియోలో విషయానికి వచ్చేస్తే ఈ బండి కనపడుతుంది అండి. ఇది రెండు వేల ఇరవై మూడు జనవరి మ్యానుఫ్యాక్చరింగ్ బండి, టాటా ఏసీ గోల్డ్ అండి. నాలుగు షోరూమ్స్ వచ్చిన టైర్లే. ఇది తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి ఇరవై వేల కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. దీనికి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే యాజ్ it is ఉన్నాయండి. స్టెప్ టైర్ ఇంతవరకు యూజ్ చేయలేదు. దీనికైతే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అదేవిధంగా ఫిట్నెస్, ట్యాక్స్ అన్నీ క్లియర్ అయ్యి ఉండటం జరిగింది. ఎటువంటి పెండింగ్లు అయితే లేవండి ఈ బండి మీద. ఫైనల్స్ పెండింగ్లు కానీ ఎలాంటి చలానాలు ఏం లేవు, అన్నీ క్లియర్ అయి ఉన్నవి. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఎక్కడ కొనుక్కుంటే అక్కడికి మీ ఏరియాకి సీసీ తీస్తా అని చెప్పారు కస్టమర్. దీనికైతే ఎటువంటి ఫైనాన్స్ కూడా లేదు. మీరు ఒకవేళ ఫైనాన్స్ చేయించుకోవాలన్నా కానీ సింపుల్గా అనేది ఫైనాన్స్ అనేది అవటం జరుగుతుంది. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ నాలుగు లక్షల పదివేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇదే బండి మన షోరూంలో కొనాలంటే క్యాష్ రేట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు ఉందండి. అదేవిధంగా ముప్పై నలభై వేలు యాభై వేలు కడ్డీలు అవుతుంది ఏరియాని బట్టి. కడ్డీలు అవి కట్టించి మొత్తం ఆన్ రోడ్ ఏడు లక్షలు అవుతుంది క్యాష్ రేటు. ఫైనాన్స్ చేయించుకుంటే దగ్గర దగ్గర మనకి తొమ్మిది పది లక్షల దాకా అవుతుంది ఇంట్రెస్ట్తో కలిపి. కాబట్టి దాంట్లో మీకు సగం ప్రైస్కి అనేది బండి రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కొత్తది కొనాలనుకుంటే ఉన్న నెంబర్ని కాంటాక్ట్గా ఉండండి, వన్ నెంబర్ పెడతాను. అదేవిధంగా కనపడుతుందండి ఈ వీడియోలో Ashok Leyland Bada Dost I two బండి. దీనికి నాలుగు షోరూమ్స్ వచ్చిన టైర్లే. అదేవిధంగా బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగిందండి. ఇది వచ్చేసి నాన్ యాక్సిడెంట్ బండి. ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. రెండు షోరూమ్ ట్రాక్లు అండి. సర్వీసులు కూడా జెన్యున్గా అవటం జరిగింది. వీటికైతే దీనికి బడా దోస్త్ వన్ ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉంది. అలాగే ఫిట్నెస్, ట్యాక్స్ అన్నీ ఫోర్స్లో ఉండటం జరిగింది. ఇంక ఎటువంటి పెండింగ్లు అయితే లేవు. అదే ఇంజన్ గేర్ బాక్స్ కండిషన్ కూడా ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. బాడీ కానీ బంపర్ కానీ A to A to Z ఎక్కడ డ్యామేజ్లు అయితే రస్ట్ రాలేదు, డ్యామేజ్లు కూడా లేవండి. చాలా సూపర్ ఉంది బండి వచ్చేసి. లైవ్లో నేను తీసిన వీడియో అంటే ఇది. ఎవరు వాట్సాప్లో పంపితే నేను పెట్టింది అయితే కాదు, లైవ్లో తీసిన వీడియో. మీరు ఇప్పుడు లైవ్లో చూసిన యాస్టీజ్ ఉంటుంది, వీడియోలో కూడా యాస్టీజ్ ఉంటుంది. మన చాలా అలాంటివి అయితేనే మనం పెడతామండి. చూస్తున్నామండి, ఎవరైనా కొత్తది కొనుక్కోవాలనుకుంటే మీకు ఇది ఆన్ రోడ్డు పది లక్షల పైన ఉంది. మీకు బాడీ అన్ని కట్టిస్తే పదకొండు లక్షలు అవుతుంది బండి. దానిలో ఈ ధర వచ్చేసి ఈ కస్టమర్ మనకి ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఇరవై రెండు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్ బండి అండి. ఇరవై ఒక వెయ్యి కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. ఈ బళ్ళు రెండు ఒకే లొకేషన్లో ఉండటం జరిగింది. లొకేషన్ వచ్చేసి మహబూబాద్ మహబూబాబాద్ తెలంగాణలో అయితే ఈ బండి ఉండటం జరిగింది. మీకు ఇది ఖమ్మం నుంచి రావాలంటేనేమో నలభై కిలోమీటర్లు ఉంటుంది. అలాగే వరంగల్ నుంచి తొంభై కిలోమీటర్లు అటు ఉండటం జరుగుతుంది. ఈ రెండుకి పేపర్లన్నీ క్లియర్ ఉన్నాయండి. ఫైనల్స్ అయితే ఎటువంటి ఫైనల్స్ లేదు. మీకు ఎవరికైనా కంపల్సరీగా ఫైనల్స్ కావాలి, క్యాష్ కట్టుకోలేమన్న వాళ్ళు కూడా ఫైనల్ సౌకర్యం కూడా వీళ్ళు చెప్తా అన్నారు తెలిసిన వాళ్ళకి. కాబట్టి మీరు ఎవరికైనా కంపల్సరీ కొనుక్కునే వాళ్ళంటే ఓనర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను. ఓనర్ని దయచేసి కాంటాక్ట్ అయ్యి బార్గెనింగ్ అయితే ఏముండదండి, మ్యాక్సిమం ఈ రెండు ప్రైజ్లు ఫిక్స్డ్ ప్రైజ్లే. మీరు వచ్చి లైవ్లో బండి ట్రైల్ వేసుకొని చూసి మాట్లాడుకుంటే ఏమన్నా తగ్గొచ్చు, అంతేగాని ఫోన్లో ఎంత తగ్గుతుంది ఏంటని టైంపాస్ అయితే దయచేసి చేయొద్దు. ఎవరికైనా ఇబ్బంది ఇవ్వాలి రేపు మోటార్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి టైంపాస్ అనేది దయచేసి చేయొద్దండి. కంపల్సరీ కొను కావాలనుకునే వాళ్ళు వచ్చి మాట్లాడుకోండి.